ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అత్యంత అద్భుతమైన, శక్తివంతమైన సర్వజన ఆకర్షణ సంబంధించి ఉపాయం చెప్తాను. చాలామంది మిత్రులు, గురువుగారు మా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఆకర్షణ లేదు, మాతో మాట్లాడేవారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ప్రేమగా ఉండటం లేదు, ఎప్పుడు ఏదో ఒక గొడవలు అవుతూనే ఉంటున్నాయి, అలాగే మాతోటి పనిచేసే వ్యక్తులు కూడా మమ్మల్ని ద్వేషిస్తున్నారు, వారందరూ మాకు అనుకూలంగా ఉండాలి, అలాగే మేము వ్యాపారం చేస్తున్నాము, వ్యాపారంలో లాభాలు రావాలి, కానీ మాకు జనాకర్షణ లేదు, అలాగే రాజకీయాల్లో ఉన్నవారు కానీ, అలాగే వృత్తిపరంగా కాస్త ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు కానీ కింద ఉన్న తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇందులో నేను రెండు విధానాలు చెప్తాను. అందులో మీరు ఏది చేయగలిగితే ఆ విధానాన్ని కంపల్సరీగా పాటించండి. మీరు చూస్తున్నారు శంకు పువ్వులు, తెల్ల శంకు పువ్వులు, అలాగే మీరు ఇది గుంటగలగర, తెలుపు పువ్వులు పూసే గుంటగలగర, దీనిలో నలుపు ఇలాంటి పువ్వులు నల్లటివి కూడా వస్తాయి. ఈ రెండు మొక్కలు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మనకి జనాకర్షణ, ఆకర్షణ, సభాకర్షణ, అలాగే కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా కూడా ఒక అద్భుతమైన లాభాన్ని, అలాగే జీవితంలో సంపదని, శత్రువుల నుంచి రక్షణని, అలాగే మీ మనసులో ఉన్న కోరికల్ని నెరవేర్చుకోవడానికి ఒక అద్భుతమైన సాధనం. ఈ పువ్వులతో మీరు తెల్లటి శంకు పువ్వులు, వీటిని విష్ణుక్రాంత అంటారు. ఇందులో 4-5 రకాలు ఉంటాయి. తెలుపు ఉంటుంది, బ్లూ ఉంటుంది, నలుపు ఉంటుంది, మనకి రోజ్ కలర్లో ఉంటాయి, పింక్ అండ్ బేబీ పింక్లో ఉంటాయి, అలాగే డార్క్ కాషాయం కలర్లో కూడా ఉంటాయి. అవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. తెలుపు, బ్లూ కలర్ అవి కాస్త నలుపు డాలుగా ఉన్నవి మనకి రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ మొక్క గుంటగలగర, ఇది మనకి పంట పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. ఇది తెల్లటి పువ్వులు. మీరు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, గురువారం పుష్యమి నక్షత్రం ఉన్న రోజున, గురువారం పుష్యమి నక్షత్రం ఆ రోజున మీరు ఈ రెండు మొక్కల వేర్లుని, అంటే గుంటగలగర వేరుని, అలాగే విష్ణుక్రాంతి తెల్లటి పువ్వులు ఉన్న చెట్టు వేరుని, ఉత్తరం వైపు ఉన్న వేరు చిన్న మొక్కలైనా తెచ్చుకొని దీన్ని మీరు చక్కగా తావీజులో పెట్టుకొని ధరించాలి. కానీ ఇక్కడ ఒక విధి విధానం ఉంటుంది. ఆ విధానం ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను. ఇది మొదటి విధానం. రెండో విధానం కూడా చెప్తాను.
మీరు మొట్టమొదట ఈ మొక్కలు రెండింటినీ కూడా మీరు కుండీలో పెంచుకోవచ్చు, లేకపోతే మీకు ఎక్కడైనా పార్కుల్లో కానీ పంట పొలాల గట్ల మీద కానీ ఇవి మొక్కు ఉంటుంది. ఇవి కూడా మీకు కంపల మీద పెరుగుతూ ఉంటాయి. ఇంటి దగ్గరైనా పెంచుకోవచ్చు. ఇంటి దగ్గర ఉన్నవారైనా సరే మీరు బుధవారం నాడు ఈ రెండు చెట్లు ముందే చూసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళి కాస్త నీరు సమర్పించి దాంతోపాటు పసుపు కుంకుమ సాంబ్రాణి ధూపం చూపించి, రేపు ఉదయం నేను వస్తాను, నేను వచ్చి నీ వేరు తీసుకుంటాను, నాకు సర్వజన ఆకర్షణ, అలాగే నా కింద పనిచేసేవారు కానీ నాతో పాటు పనిచేసేవారు కానీ నా కుటుంబ సభ్యులు కానీ అందరూ నాకు అనుకూలంగా ఉండాలి అని అనుకొని సంకల్పం చెప్పుకొని అక్కడ ప్రదక్షిణ చేసి, చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం లేకపోతే మీ చుట్టూ మీరు మూడు ప్రదక్షిణ చేయండి. ఆత్మ ప్రదక్షిణ చేసి తర్వాత రెండవ రోజు అంటే గురువారము పుష్యమి నక్షత్ర సమయంలో ఈ రెండు చెట్లు వేర్లు, చిన్న చిన్న వేర్లు రెండు చక్కగా భూమిలోంచి తీసుకొని ఇంటికి తీసుకువచ్చి చక్కగా నీటితో కడిగి ఆ తర్వాత మీ దగ్గర గంగాజలం ఉంటే కనుక గంగాజలముతో శుద్ధి చేసి మీరు ఒక తావీజు తీసుకోండి. తావీజులో ఈ రెండు వేర్లు పెట్టి దీనితో పాటు పచ్చకర్పూరము, ఒక యాలిక, ఒక లవంగ, కుంకుమ పువ్వు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎర్ర చందనము, తెల్ల చందనము పౌడరు కలిపి లోపల వేసి దీన్ని దేవుడి ముందు పెట్టి ధూపము దీపము చూపించి నైవేద్యంగా కాస్త బెల్లం కానీ కలకండ అంటే మనం పటికి బెల్లం చిప్స్ కానీ పెట్టి అక్కడ మీరు మనసులో ఎవరైతే అనుకూలంగా కావాలని కోరుకుంటున్నారో వారు అనుకూలంగా మారాలి అనుకొని మీరు చక్కగా ఈ చెట్టు వేరుని మీరు మెడలో కానీ చేతి జబ్బకు కానీ మణికట్టుకు కానీ ఇక్కడ కానీ ధరించవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. మైలు నియమావళి అంటే ఆ రోజు ఆహార నియమావళి, ఆ రోజు మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది, మద్యం సేవించకుండా ఉంటే చాలా మంచిది. చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఈ రెండు మొక్కల్లో దివ్యమైన శక్తి ఉంటుంది. మనకి ఇది ఆకర్షణ పాయింట్లో మొదటి ఉపాయం. రెండో ఉపాయం చెప్తాను. ఎవరైనా సరే మాకు అవకాశం లేదనుకునేవారు మీరు గుంటగలగర పువ్వులు కానీ లేదంటే తెల్ల ఇలాంటి పువ్వులు అంటే శంకు పువ్వులు తెల్లవి కానీ మీరు ప్రతిరోజు కూడా మీరు శివుడి మామూలుగా మీ ఇంట్లో కనుక శివలింగం ఉన్నా పటం ఉన్నా స్వామివారికి పువ్వులు సమర్పించండి. ఈ పువ్వులు సమర్పించిన అంటే గుంటగలగర పువ్వులు కానీ లేదా శంకు పువ్వులు తెల్లవి కానీ మీరు సమర్పిస్తూ వస్తూ ఉన్నా ప్రతిరోజు మీరు ఎవరైతే మీకు అనుకూలంగా కావాలనుకుంటున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నెరవేరుతుంది. ఇలా మీరు అవకాశం ఉన్నప్పుడల్లా తెల్లటి పువ్వులతో శివుడికి పూజ చేయండి. మాకు ఇంట్లో శివుడి శివలింగం లేదండి, మరి మా పరిస్థితి ఏంటి అని అడిగేవారు ఉంటారు. మీ ఇష్టదైవానికైనా సరే ఈ తెల్లటి పువ్వులు పెట్టి మీరు ఖచ్చితంగా చేయండి. ఈ రెండు పువ్వులు గనక దొరికితే మీరు చేసినట్లయితే ఖచ్చితంగా అవతల వారి మనసు మారి మీకు అనుకూలంగా మారుతారు. ఇది చాలా తేలికైన ఉపాయం. ఇది మీరు విశేషమైన ఫలితం కలగాలంటే గురువారము పుష్యమి నక్షత్రం రోజున మొదలుపెట్టండి. ఏదైతే మీరు పువ్వులతో పూజ చేయటం విధానం, తర్వాత మీకు అందుబాటులో ఉన్నప్పుడల్లా ఒక్క పువ్వు ఉన్నా సరే మీరు పెట్టి పూజ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇది అతి పురాతనమైన తంత్రం. అంటే చాలామంది ఏంటంటే దొరకవు కదండి అంటారు. ఎందుకు దొరకవు? మీకు నేను చూపిస్తున్నాను, అన్నీ నేను కుండీల్లో పెంచుతూ ఉంటాను. నేను ఉండేది అపార్ట్మెంట్లో, ప్రతిదీ సాధ్యమవుతుంది. కాకపోతే ఏంటంటే మనం బద్ధకం, కాస్త అపనమ్మకాలు ఇలాంటివన్నీ ఉంటాయి. దానివల్ల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ రెండు ఉపాయాల్లో మీరు ఏదైనా సరే ప్రయత్నించేయండి. ముందు ముందు వశీకరణ ప్రయోగాలు బాగుంటే వాళ్ళు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇవి నమ్మి విశ్వాసంతో చేసినట్లయితే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. బాగా గుర్తుంచుకోండి, గురువారము పుష్యమి నక్షత్ర సమయంలో ఈ ఉపాయం చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ నెలలో ఉంది, మీరు క్యాలెండర్లో చూడండి, గురువారము పుష్యమి నక్షత్రం. ఇది మీకు చాలా విశేషమైన శక్తినిస్తుంది. ముందు రోజు తెచ్చుకో అంటే అప్పటికప్పుడు తెచ్చుకోవాలి కాదు, ముందు నిమంత్రణ చెప్పుకోవాలి, తర్వాత మాత్రమే తెచ్చుకోవాలి, అది గుర్తుంచుకోండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్ అడుగుతున్నారు, గురువుగారు మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు, మాకు చాలా ఇబ్బందులు ఉంటున్నాయి. నేను పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి రాబోయే అమావాస్య సమయానికి పితృపక్షంలో మీరు ఏదైనా సరే చక్కగా మీరు పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్న చిన్న ఉపాయాలు చూడడం జరిగింది. వాటిని ప్రయత్నించేయండి, మీకు ఖచ్చితమైన మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు మొక్కలు కావాలి, మొక్కలు దొరకడం లేదనేవారు నర్సరీలో కూడా అడగండి. ఇదంటే మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇవి శంకు పూలు మాత్రం మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. తెల్లటి పూలు మొక్కలు దొరుకుతాయి. ఆన్లైన్లో కాదు, మీకు దగ్గర నర్సరీ ఉంటే వాళ్ళు అడగండి, వారు తెప్పిస్తారు. 200 నుంచి 300 రూపాయలు తీసుకుంటారు. మామూలు గింజలు దొరికితే ఒక గింజ వేస్తే చాలా చక్కగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఈజీగా బతికేస్తాయి ఇవన్నీ కూడా. ఇవి మీకు ఈ మొక్కలు కూడా మీకు ఆన్లైన్లో గింజలు దొరుకుతాయి, కుండీలో వేసుకోవచ్చు. అసలు మామూలుగా కూడా వచ్చేస్తుంటాయి నేచర్గా, ఎందుకంటే చాలా తేలిగ్గా ఉంటాయి గింజలు. చూడండి, చాలా తేలిగ్గా వచ్చేస్తుంటాయి. కాబట్టి మనకి అందుబాటులోనే ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.